ఏళ్ల తరబడి నిర్మాణానికి నోచుకొని పొదలకూరు రోడ్డు కొత్త వెలుగులు చూడనుంది. ప్రమాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారి ఎంతో మంది జీవితాలను రోడ్డు ప్రమాదాల రూపంలో చిదిమేసిన పొదలకూరు రోడ్డు తన దిశ దశ మార్చుకొని డివైడర్లు, సెంటర్ లైటింగులతో మరికొద్ది రోజుల్లో మీ ముందుకు రానుంది. ఇన్ని సంవత్సరాలు కేవలం ఆలోచనలకే తప్ప ఆచరణకు నోచుకొని పొదలకూరు రోడ్డు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు rural MLA Kotamreddy Sridhar Reddy. Centre lighting road డివైడర్లతో పాటు రోడ్డుకి ఇరుపక్కల సీసీ డ్రైన్ ఏర్పాటు చేస్తున్నట్లు శ్రీధర్ రెడ్డి తెలిపారు. ఇందుకుగాను 90 లక్షల రూపాయల నిధులు ఖర్చు చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. పొదలకూరు రోడ్డు నిర్మాణం పటిష్టంగా ఉండాలంటే నిర్మించిన రోడ్లు వర్షాకాలంలో నీటి ప్రవాహాలకు దెబ్బతినకుండా ఎక్కువ కాలం మన్నాలంటే సీసీ డ్రైన్ ఎంతో ఉపయోగపడుతుందని ఆయన తెలిపారు. ఎంత కష్టమైనా మరో 3 నెలల్లో పొదలకూరు రోడ్డు అన్ని హంగులు పూర్తి చేసుకుని ముస్తాబై ప్రజల ముందుకు తీసుకుని వస్తానని ఆయన మీడియా ముఖంగా ప్రజలకు తెలియజేశారు. సెంటర్ లైటింగ్ డివైడర్లతో కూడిన పొదలకూరు రోడ్డు నిర్మాణం తన కలగా చెప్పుకొచ్చారు శ్రీధర్ రెడ్డి. ఎన్నో ఊర్లకు, గ్రామాలకు ప్రధాన రహదారిగా నిలిచిన పొదలకూరు రోడ్డు గతంలో సరైన ఆదరణకు నోచుకోక ప్రమాదాల రూపంలో ఎన్నో జీవితాలు ఛిద్రమయ్యాయని, ఆ దారుణాలు చూసి మనసు చెలించిన తాను సంపూర్ణ హంగులతో ఈ పొదలకూరు రోడ్డు నిర్మాణాన్ని చేపట్టాలని సంకల్పించినట్లు వివరించారు. వందల గ్రామాలకు నెల్లూరు నగరానికి మధ్య వారధిగా నిలిచిన పొదలకూరు రోడ్డు ఎప్పుడో అభివృద్ధి చెంది ఉండాలి. అయితే గత ప్రభుత్వ హయాంలో రోడ్లపై సరైన దృష్టి పెట్టక వాటి నిర్మాణాలకు, మరమ్మతులకు నిధులు కేటాయించని కారణంగానే ఈ ఆలస్యం జరిగిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రభుత్వం ఏర్పడ్డ 9 నెలల్లోపే ఈ అభివృద్ధి సాధించడం ఎంతో సంతోషంగా ఉందని ఆయన చెప్పుకొచ్చారు.
పొదలకూరు రోడ్డు మెయిన్ రోడ్ ఎన్నిసార్లు రోడ్డు వేసినా చిన్నపాటి వర్షాలకే దెబ్బతినకుండా అన్ని రకాల ఈ 36 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించే డ్రైన్ ఉపయోగపడుతుంది. అదేవిధంగా పొదలకూరు రోడ్డు పనులు సర్వాంగ సుందరంగా డివైడర్లు కానీ, ఆధునిక లైట్లు కానీ, రెండు పక్కల రోడ్లు కానీ బట్టాడపండ్ల సెంటర్ నుంచి డైకస్ రోడ్డు దాకా అత్యంత వేగవంతంగా జరుగుతున్నాయి. ఈ ప్రాంతంలో కూడా ఇంజనీరింగ్ అధికారులు గుర్తించింది ఏమిటంటే, కొన్ని చోట్ల డ్రైన్లు కట్టకుంటే మళ్ళీ రోడ్డు వేసినా అతి త్వరలోనే దెబ్బతింటుంది అన్న ఇంజనీర్ల సలహా మేరకి ఈ 36 లక్షలు కాకుండా పొదలకూరు రోడ్ మెయిన్ రోడ్లో 90 లక్షల రూపాయలు డ్రైన్ల కోసం కేటాయించడం జరిగింది. ఈరోజే టెండర్లు పిలవబోతూ ఉన్నారు. అతి త్వరలోనే దాన్ని కూడా పూర్తి చేస్తాం. ఆ డ్రైన్లు పూర్తయ్యే లోపు ఆ యొక్క సెంట్రల్ లైటింగ్ ఇప్పుడు సగం అయ్యి ఉంది, మిగతా సగం కూడా పూర్తవుతుంది. ఈ రెండు పూర్తయిన తర్వాత రెండు పక్కల రోడ్డు వస్తుంది. అంతిమంగా జూలై 30వ తేదీలోపు, అంటే 3 నెలలు లోపు పొదలకూరు రోడ్ బట్టాడిపాలెం సెంటర్ నుంచి డైకస్ రోడ్ దాకా సెంట్రల్ లైటింగ్, డివైడర్లు, రెండు పక్కల రోడ్లు, ఎక్కడ డ్రైన్లు అవసరమైతే డ్రైన్లు, ఇవన్నీ పూర్తి చేసి అందిస్తామని చెప్పని కూడా మాట చెప్తూ ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడ ఇందులో భాగస్వాములు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.